Welcome back. A P assembly సమావేశాలు live ద్వారా చూద్దాం.
అంత తొందరగా బెల్ కొట్టేయచ్చు సార్, అని అంత సమయం తీసుకోను.
అనుబంధ అనుబంధ ప్రశ్న ఇది.
లేదు లేదు, అనుబంధం జస్ట్ అయిపోవచ్చు, అయిపోవచ్చు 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 సార్.
శ్రవణ్ కుమార్ అంటే వేరు, అనుబంధ ప్రశ్న కాబట్టి సింపుల్గా ఉండాలి.
సో ఇటువంటి ఆలోచన చేస్తే లోకేష్ గారి స్ఫూర్తితో అన్ని ఊర్లలోనూ ఎటువంటి ధనం అవసరం లేకుండా వాళ్ళే చేసుకుంటారు. ఆ క్రీడా స్ఫూర్తి అనేది చాలా అవసరం కాబట్టి గౌరవనీయులైన మంత్రివర్యుల్ని ఆ దిశగా ఆలోచించమని కోరుకుంటూ మరొక్కసారి సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నరేంద్ర గారు నెక్స్ట్.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారి సమాధానం ఒకసారి చూస్తే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఫేజ్ వన్ కానివ్వండి, ఫేజ్ టూ కానీ దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల దాకా ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇంకా మంత్రి గారి సమాధానం చూస్తే దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లు ఉంటే కానీ ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద తీసుకున్న పనులు కంప్లీట్ చేయడానికి అవసరం అని చెప్పి అడిషనల్ ఫండ్స్ కింద చెప్పారు అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే దీనిలో ముఖ్యంగా ఇదేంటంటే నాడు నేడు అని చెప్పి గత ప్రభుత్వం ఏదో అద్భుతాలు జరిగినట్టు ప్రచారం చేసుకున్నారు. కానీ నాడు నేడు పేరు మీద పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగిందనేది వాస్తవం అధ్యక్ష. సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ పేరు మీద టెండర్లు పిలిచి స్థానికంగా కావాల్సిన ఫర్నిచర్ కావచ్చు, కొన్ని ఎలక్ట్రిసిటీ కావచ్చు, కొన్ని అంశాలని సెంట్రల్ ప్రొక్యూర్మెంట్లో తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. రెండోది అధ్యక్ష, ఇందాక చెప్పినట్టు ఏదైతే ఫేజ్ వన్ కింద తీసుకున్న స్కూల్స్ లో దాదాపు ఫేజ్ వన్ కింద పదిహేను వేల స్కూల్స్ తీసుకున్నారు, ఫేజ్ టూ కింద ఇరవై రెండు వేల స్కూల్స్ తీసుకున్నారు అధ్యక్ష. మా దగ్గర మేము పొన్నూరు మున్సిపాలిటీలో ఈ పనులు పరిశీలిస్తే అధ్యక్ష, అసలు పనులు చేయకుండానే డబ్బులు రాజేశారు, పనులు చేయకుండానే డబ్బులు రాజేశారు. పాత టాయిలెట్లు ఉంటే మేము ఒక ఐదు స్కూల్స్ పొన్నూరు మున్సిపాలిటీలో విజిట్ చేశాం అధ్యక్ష. పద్దెనిమిది లక్షల రూపాయలు రిపేర్ల కోసం పెట్టి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఆ ఇరవై.